హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి రాగి పిండితో అప్పటికప్పుడు సెట్ దోశలు ఎలా వేయాలో చూద్దామండి. ఎటువంటి పప్పులైనా బియ్యమైనా నానబెట్టుకోకుండా మనం ఈజీగా క్విక్గా ఈ రాగిపిండి దోశలు వేసుకోవచ్చు. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ రాగిపిండితో సెట్ దోశలు ఎలా వేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా రాగిపిండి దోశల కోసం నేనైతే ఒక కప్పు వరకు రాగిపిండిని తీసుకున్నాను. ఇక్కడ రాగిపిండిని రాగులను తీసుకొని ఎండలో ఎండబెట్టి మిల్లులో పట్టించిన పిండి అండి ఇది. హాఫ్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. గోధుమ పిండి కూడా గోధుమలను తీసుకొని ఎండలో ఎండబెట్టి మిల్లులో పట్టించిన పిండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండి, ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక చిన్న సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఈ విధంగా మనం అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాక అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్, పుదీనా, కొత్తిమీర చిన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అనేవి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిర్చి, అల్లం తరుగు కూడా వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం తీసుకున్న రాగి పిండిని కూడా వేసుకోవాలి. ఒక కప్పు వరకు రాగి పిండిని, హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని కూడా తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండిని కూడా వేసుకోవాలి. బియ్యపిండి వేస్తే కొంచెం క్రంచీగా, క్రిస్పీగా వస్తాయండి దోశలు అనేవి. దీనిలో రుచికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర వేసాక ఒకసారి స్పూన్తో కలుపుకొని వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ముద్దలేమి లేకుండా కలుపుకోవాలి. మరీ థిక్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా కొంచెం పల్చగా ఉంటే సెట్ దోశలు కూడా ఫ్లఫీగా, సాఫ్ట్గా వస్తాయి. ఇలా పిండిని మొత్తం కలిపాక సెట్ దోశలు కావాలంటే సెట్ దోశలు, లేకపోతే దోశలైనా వేసుకోవచ్చండి కొంచెం పల్చగా ఉంటే. ఇప్పుడు ఈ పిండిని ఒక 10 మినిట్స్ వరకు మనం నానబెట్టుకొని ఉంచుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ మీద నెయ్యినైనా లేదా ఆయిల్నైనా వేసుకొని మనం తీసుకున్న పిండిని ఈ విధంగా గరిటెతో దోశలాగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలండి కొంచెం కొంచెం. మళ్ళీ పైనుంచి ఆయిల్ లేదా నెయ్యిని అప్లై చేసుకోవాలి, కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒక సైడ్కి తిప్పి వేసుకోవాలండి.
ఇంకో సైడ్ తిప్పుకొని మళ్ళీ ఇంకో సైడ్కి కాల్చుకోవాలి. ఈ విధంగా 1 మినిట్ వరకు మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఈ విధంగానే కాల్చుకోవాలి. ఈ దోశలు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనైనా లేదా ఈవినింగ్ డిన్నర్లో అయినా ఇలా ragi పిండితో దోశలు వేసుకొని తినేయచ్చు అండి. ఇది చాలా హెల్దీ రెసిపీ. పిల్లలకైతే లంచ్ బాక్స్లోనైనా కూడా పెట్టేయచ్చు. ఇందులో మనం అల్లం తరుగు వేసాం కాబట్టి, పచ్చిమిర్చి అల్లం తరుగు వేసాం కాబట్టి దీనిలో ఎలాంటి చట్నీ లేకుండానైనా తినేయచ్చు. ఈ విధంగా అన్ని దోశలు కూడా ఈ విధంగానే వేసుకోవాలి. మళ్ళీ తీసుకొని పక్కకు పెట్టుకొని మళ్ళీ పెనం మీద మళ్ళీ నెయ్యి వేసుకొని మనం తీసుకున్న పిండిని ఈ విధంగా పల్చగా కావాలంటే కొద్దిగా పల్చగా వేసుకోవాలి. మరీ పల్చగా అయితే దోశలు రావండి. పైనుంచి మళ్ళీ నెయ్యిని అప్లై చేయాలి, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం టేస్ట్ కోసం, పర్ఫెక్ట్ టేస్ట్ కోసం కొద్దిగా నెయ్యిని వేస్తున్నాను. ఇప్పుడు దీనిని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక సైడ్కి తిప్పి మళ్ళీ ఇంకో సైడ్కి కాల్చుకోవాలి. ఈ విధంగానే అన్ని దోశలు వేసుకోవాలండి. ఇంకో సైడ్కి కాల్చుకున్న తర్వాత ఒక 1 మినిట్ వరకు ఉంచుకోవాలండి. అంతేనండి, అన్ని దోశలు కూడా ఈ విధంగానే వేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి. మీరు కూడా ఈ విధంగా అప్పటికప్పుడు ఎలాంటి పిండి లేకపోయినా, పిండి రుబ్బే పని లేకపోయినా, పెరుగు కూడా దీనిలో అవసరం లేదండి. ఎలాంటి చట్నీ లేకపోయినా కూడా మనం ఈజీగా తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేనైతే పుదీనా చట్నీతో సర్వ్ చేశాను. మీరు కావాలంటే ఉత్తైనా తినేయచ్చు. Please subscribe me my channel.